ఆశేరు జీవితము గరుకు స్వభావంతో ప్రారంభమైనప్పటికీ చివరికి నునుపు స్వభావంగా మారిపోయాడు. అనగా మృగ స్వభావం తొలగిపోయింది, సాధు స్వభావం ప్రారంభమైంది. శరీరానుసారంగా ప్రారంభించి ఆత్మానుసారంగా ముగించాడు. కానీ కొంతమంది ప్రజలు ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ముగిస్తున్నారు. వారి జీవితంలో ఆశీర్వాదాలు పొడగొట్టుకోవడం జరుగుతుంది, కానీ ఆశీర్వాదాలు పొందుకోవటం అనేది జరగదు. కానీ ఆశేరు జీవితంలో అలా జరగలేదు. ప్రారంభంలో శాపగ్రస్తమైన జీవితం, శాపాన్ని పొడగొట్టుకోవడానికి పశ్చాత్తాపము అతనికి ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఉన్న ఆ యొక్క వ్యక్తిని తన ప్రార్థనని దేవుడు అంగీకరించి బహుమంది ప్రజలకు ఆశీర్వాదకరంగా అతన్ని మార్చివేసి ఉన్నాడు. మనుషులు ఆశీర్వదింపబడటానికి క్రియలు పొందితేనే క్రియల ద్వారా ఆశీర్వాదాలు వస్తాయి. చాలామంది జీవితంలో క్రియాఫలము అనేది చూపించరు. క్రియలు లేని విశ్వాసము మృతమైంది.